అంటే రెండు విషయాలు. ఒకటి, ఆ సందర్భం అంటే ఆ సంఘటన జరిగిన తీరు అదంతా ఒక రకమైన విషయం అయితే, ఆ సందర్భంలో పోలీసులు వ్యవహరించిన తీరుపైన బాగా అంటే ఇప్పుడు విమర్శలు వినిపిస్తున్నాయి. ముఖ్యంగా చూస్తే మూడు గంటల పాటు ఆ వ్యక్తిని అంటే ఏదైతే ఆ సంఘటన జరిగిన తర్వాత ఆ మృతదేహాన్ని చూడకుండా ఆపడం కానివ్వండి, ఆ సందర్భంలో మొదటగా చూస్తే మాత్రం ఏంటంటే వాళ్ళ ప్రిన్సిపల్ అంటే వాళ్ళకి వాళ్ళకి ఫస్ట్ ఇన్ఫార్మ్ చేసింది ఏంటంటే అమ్మాయి సూసైడ్ చేసుకుంది అని చెప్పారంట. ఆ తర్వాత వాళ్ళు అక్కడికి వచ్చిన తర్వాత కానీ అక్కడ సిచ్యువేషన్ తెలుసుకునేంత వరకు మానభంగం జరిగింది, అత్యాచారము, హత్య జరిగింది అన్న విషయం తెలియడానికి వాళ్ళకి దాదాపుగా అంటే సంఘటన జరిగింది ఉదయం ఆరు గంటల లోపు అయితే వాళ్ళకి ఆ సంఘటన ఆ విషయం మొత్తం తెలియడానికి పదిన్నర సమయం అంటే ఆల్మోస్ట్ నాలుగున్నర గంటల పాటు వాళ్ళని ఒక రకమైన అంటే ఏ విషయం తెలియకుండా చూసుకున్న పరిస్థితి అక్కడ చూసాం. అంటే ఇలాంటి ఘటనలు జరిగిన తర్వాత కూడా మానవత్వం వాళ్ళకి అనిపించలేదా అన్నదే ఒక పెద్ద ప్రశ్నగా మిగిలిపోయింది. ఎలా చూడాలంటారు దాన్ని?
నిజంగా చాలా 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 బాధాకరమైన విషయం. అదే కాకుండా నాకు అర్థం కానిది ఒకటే, మామూలుగా మేము చాలా మర్డర్ కేసెస్ ఇన్వెస్టిగేట్ చేసాం. బాంబుల శివారెడ్డి కేసులో ఇక్కడే సత్యసాయి నిగమంలో బాంబులు వేశారు. మేము విత్ ఇన్ అక్కడ పోయిన త్రీ ఫోర్ మినిట్స్ లో we allowed we have allowed we have allowed the people to go and see. అట్లాంటిది నాకు అర్థం కాని విషయం ఏమంటే, ఒక నాలుగు గంటలు మూడు నాలుగు గంటలు వాళ్ళ పేరెంట్స్ని ఎందుకు వెయిట్ చేయనిచ్చారు, అదే నాకు అర్థం కాలేదు. అది ఎందుకు ఆ విధంగా వెయిట్ చేయనిచ్చారు, అవస అవసరమా? ఒకవేళ ఒకవేళ వీళ్ళే గన తల్లిదండ్రులు భయపడతారు అనుకుంటే వాళ్ళని చెప్ పక్కనే నిలబెట్టి, అమ్మా మీరు ధైర్యంగా ఎవరుంటారో వాళ్ళని తీసుకొచ్చి చూపించాల్సిన బాధ్యత పోలీసులది. పైగా అక్కడ ఎవరన్నా ఉన్నాయి, అటెండెంట్స్ ఎవరన్నా ఉన్నాయి అంటే డాక్టర్ వైపు నుంచి కానీ వేరే వైపు నుంచి కానీ వాళ్ళను డెఫినెట్ గా తీసుకెళ్లి చూపించి ఇది కండిషన్ అని చెప్పి వాళ్ళని కూర్చోబెట్టి ఓదార్చి తర్వాత ఏమన్నా ప్రొసీజరల్ గా వాళ్ళ సిగ్నేచర్స్ ఏమన్నా ఉంటే తీసుకోవాలి. అంతేగాని మరీ దారుణంగా మరీ దారుణంగా అర్థం కాకుండా ఉంది. మరీ దారుణంగా తీసుకెళ్లి వాళ్ళని మూడు మూడున్నర గంటలు పక్కన నిలబెట్టి ఆ తర్వాత అసలు టెలిఫోన్ రావడమే తప్పు, మర్డర్ అయింది మీ అమ్మాయి అని చెప్పేది పోనిచ్చి మీ అమ్మాయిని ఎవరో ఆమె సూసైడ్ చేసుకుందని చెప్పి తీరా సీన్ ఆఫ్ ఆఫీసర్లోకి వస్తే డెడ్ బాడీని చూపించలేదంటే ఇంతకంటే దారుణం ఇంకొకటి ఉండదు.
ఎస్ ఎస్
బాధాకరమైన విషయం. అదే కాకుండా ఒక ముప్పై ఒక్క ఏళ్ల ఒక పీజీ చేసే స్టూడెంట్ ఆమె దేశం కోసం, ప్రజలను సేవ చేయడం కోసం, ఆరోగ్యం మెరుగుపరిచే దానికోసం ఆమె అహర్నిశలు కష్టపడి పనిచేస్తా ఉంటే ఆ ఎదవముండా కొడుకులు ఈ విధంగా చేయడానికి ఎట్లా మనసు వచ్చింది?
మరి మరొక మరొక అంటే బాధాకరమైన విషయం ఏంటంటే అక్కడ అక్కడ పశ్చిమ బెంగాల్లో సివిక్ వాలంటీర్స్ అని ఉంటారంట.
అది నాకు చెప్తే There should not be
వాళ్ళు పోలీస్ డిపార్ట్మెంట్కి అనుబంధంగా పనిచేస్తారంట. అందులో పనిచేసే ఒక ఒక వాలంటీర్ అయినా నెలకు దాదాపుగా పన్నెండు వేల రూపాయలు జీతం ఇచ్చి ఆయన అక్కడ ఆ పోలీసు విధుల్లో అంటే ట్రాఫిక్ కానివ్వండి లేకపోతే ఇతరత్ర వాటిలో ఆయన ఉపయోగించుకుంటారంట. సో అతనికి అందుకనే ఆ హాస్పిటల్లో ఫుల్ యాక్సెస్, ఎక్కడికైనా వెళ్ళొచ్చు, ఏ డిపార్ట్మెంట్లో తిరగవచ్చు. అలాంటి యాక్సెస్ ఇచ్చిన ఒక వ్యక్తి ఇప్పుడు ఆ సంఘటన పాల్పడినది. ఇంకా పోలీసుల మీద నమ్మకం అన్నదాన్ని
ఇప్పుడు అట్లా యాక్సెస్ ఎందుకు ఇవ్వాలి? అది కాదు, వాడి యాంటీ ఇప్పుడు వానికి ఉద్యోగం ఇచ్చిన తర్వాత వానికి యాంటీసిడెంట్స్ వెరిఫై ఎందుకు చేయలేదు? ఓ ఉద్యోగం వచ్చిన తర్వాత వాని యాక్సెస్ ఏ రూమ్ కంటే ఆ రూమ్కి పోయేదానికి ఎందుకు ఇచ్చినారు? Easy easy governed by certain rules or not? వాడి యాక్సెస్ ఎక్కడి వరకు అక్కడి వరకే పోవాలా? అదే కాకుండా ఇంకో దారుణమైన విషయం ఏమిటంటే, ముఖ్యంగా బాధాకరమైన విషయం, ఆ సెమినార్ రూమ్ లోకి ఆడవాళ్ళు ఒకవేళ పోతే ఈ లోపల నుంచి తాళం వేసుకునే ఫెసిలిటీ లేదా? లేకుండా ఎందుకు పెట్టినారు? అమ్మాయిలు పడుకోవడానికి మామూలుగా పీజీ హాస్టల్స్ లో కానీ లేకపోతే హాస్పిటల్స్ లో కానీ డాక్టర్లు రెస్ట్ రూమ్ కి వెనకాల నుంచి గోళ్ళ వేసుకుంటారు. ఆ ఫెసిలిటీ ఎందుకు లేదు? అదే అర్థం కాకుండా ఉంది. ఇది అన్లెస్ it is clear.
చాలా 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 అనుమానాలు ఉన్నాయి. అక్కడ College మీద అనుమానాలు ఉన్నాయి, గవర్నమెంట్ మీద అనుమానాలు ఉన్నాయి, చాలా ఉన్నాయి.
చెప్పండి.
ఒకసారి శ్రీధర్ గారు అడ్వకేట్ కూడా మనతో పాటు జాయిన్ అయ్యారు.
అదే కాకుండా ఇంకో ఇంకో విషయం ఏమిటంటే, ఇక్కడే దరిద్రమైన వ్యవహారం ఏమంటే, మనము ఇన్వెస్టిగేషన్ చేసే రూమ్ ని ఎవరో గూండాలు రావడం ఏంటి, ఎందుకు డిస్ట్రాయ్ చేయడం ఏమిటి, దీని వెనకాల what is the modified intention? ఎవరైనా ఆ దాన్ని సేవ్ చేయాలి. Unless the investigation is investigation complete అయ్యేంత వరకు కూడా ఏదైతే సీన్ సీన్ ఆఫ్ అఫెన్స్ ని సేఫ్ గార్డ్ చేయాల.
శ్రీధర్ గారు, I think మీ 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 దగ్గర ఆడియో డిస్టర్బెన్స్ ఏదో వస్తున్నట్టుంది, ఒక్కసారి మీరు ఆ జాక్ చెక్ చేసుకోరా శ్రీధర్ గారు? మీ దగ్గర ఆడియో డిస్టర్బెన్స్ మీ కాదు, శ్రీధర్ శ్రీధర్ గారు దగ్గర
నాది కాదు, నాది కాదు, ఇది ఎవరిదో ఎవరిదో నాది కాదు, నాది కాదు.
శ్రీధర్ గారు మీరు ఆడియో డిస్టర్బెన్స్ వస్తుంది మీ దగ్గర, ఒకసారి చెక్ చేసుకోరా?
అదే మీరు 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 మీరు
ఈ కేసులో విచిత్రం ఏంటంటే
మీరు లైవ్ చూస్తున్నారా?
మీరే శ్రీధర్ గారు మీరే.
మీరు మీరు లైవ్ చూస్తున్నట్టు లేకపోతే లైవ్ చూస్తున్నా ఒకవేళ అది ఆపేసేయండి ప్లీజ్.
సార్ విచిత్రం ఏంటంటే సార్
ఓకే ఓకే.
ఎస్ శ్రీధర్, మీరు మీ ఆడియో రావట్లేదు. శ్రీధర్ గారు మీ ఆడియో రావట్లేదు, మీ ఆడియో రావట్లేదు, మ్యూట్లో పడింది, ఒకసారి చెక్ చేసుకోరా? ఎస్, మీ దగ్గర ఆడియో ప్రాబ్లం వస్తుంది. ఎస్ ఎస్ చెప్పండి
వాస్తవంగా ఏంటంటే విచిత్రం ఏంటంటే
సార్. ఒకసారి హెడ్సెట్ తీసేసి మాట్లాడరా, ఏమనుకోకుండా మీరు హెడ్సెట్ తీసేసి మాట్లాడరా? హెడ్సెట్ తీసేసేయండి, అది మేబీ అది డిస్టర్బెన్స్ వస్తున్నట్టుంది.
ఏంటంటే ఈ కేసులో ఈ నిర్భయ చట్ట ప్రకారము అమ్మాయి ఫోటో కానీ పేరు కానీ డిస్క్లోజ్ డిస్క్లోజ్ చేయకూడదు అసలు ఈ కేసులో.
ఎస్ Yes
Number one sir. ఆమె ఫోటో పెడుతున్నారు. పోతే అక్కడున్న ఏసీపీ గారు ఏంటంటే కాంట్రడిక్టరీ ఎవిడెన్స్ ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తున్నారు జనానికి.
Main important sir, contradictory information అంటే ఏది, ఆ వన్ ఫిఫ్టీ ఎంఎల్ సిమన్ దొరికిందని చెప్పేసి. సో దాంతో ఏమైందంటే కాంట్రడిక్టరీ ఇన్ఫర్మేషన్ ఉంటే రేపు పొద్దున అక్యూజ్డ్కి ఇన్ ఫేవర్ అయిపోతుంది.
Yes
Number one, most of the evidences in this case were disappear. అంటే ఇది స్టేట్ గవర్నమెంట్ మిస్టేక్ చేస్తున్నా, ఎందుకంటే నేషనల్ లెవెల్లో పోతుంది కాబట్టి వాళ్ళు సిబిఐకి ఎంక్వైరీకి ఇచ్చేశారు. Okay, most of the problems ఏంది అని అంటే ఈ ఫొటోస్ పెట్టడం కానీ, డిస్క్లోజ్ నేమ్ డిస్క్లోజ్ చేయడం కానీ చేయకూడదు. ఈ కొత్త చట్టం ఒకటి వచ్చింది సార్ మనకి ఇప్పుడు కొత్త కొత్తగా టోటల్ గా ఈ భారతీయ న్యాయ సంహిత two thousand twenty three section seventy పరంగా అయితే డెత్ ఉంది, లైఫ్ ఇంప్రిజన్మెంట్ ఉంది, fine.
yes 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 చెప్పండి చెప్పండి.
Hello sir sir so total గా ఏంటంటే టోటల్ గా అక్కడ స్టేట్ గవర్నమెంట్ పరంగా చూసుకుంటే సార్ ఎవిడెన్స్
కానీ అక్కడ అక్కడ అంటే అక్కడ అక్కడ విషయం ఏంటంటే ఎవరైతే ఎవరైతే అక్యూజ్డ్ ఉన్నారో అక్యూజ్డ్ని అరెస్ట్ చేసే క్రమంలో ఆయన ఓపెన్గా చెప్తున్నాడు, అవును నేనే అత్యాచారం చేశాను, హత్య చేశాను, ఏంటి మీరు నన్ను చంపేస్తారా, చంపండి తీసుకెళ్ళిపోండి నన్ను అని చెప్పేసి ఆయన డైరెక్ట్గా వెళ్ళి పోలీసులతో పాటు వచ్చేస్తున్నాడు. అది జరగడానికన్నా ముందు అత్యాచారం చేసి ఆరు గంటలకి
మీరు అన్న దాని మీద రెండు రకాల జవాబులు ఉన్నాయి సార్ మా దగ్గర.
చెప్పండి.
ఒకటేమో admitted fact need not be proved. ఒకటేమో తానిచ్చే తానే ఒప్పుకుంటా అంటుండు కాబట్టి సెక్షన్ ఫిఫ్టీ ఎయిట్ పరంగా అయితే నేనే చేసిన అంటే ఇంకెవరినైనా కాపాడతాను చేశాడా?
ఎస్, దాని మీద ఎస్ దాని మీద డిస్కస్ చేయాల్సిన అవసరం అయితే మనకు అనిపిస్తుంది. ఎందుకంటే మీరు ఇంతకుముందు అన్నట్టుగా అది యాక్చువల్ నేను నేను ఆ పదం వాడకూడదు అనుకున్నాను, కానీ కానీ అది గ్యాంగ్ రేప్ అన్న ఒక అనుమానం వచ్చేందుకు అనుకూలంగా కొన్ని సాక్ష్యాలు లభించిన నేపథ్యంలో ఒక షార్ట్ బ్రేక్ తీసుకున్నాం.
తానిచ్చే తానే నేరం ఒప్పుకున్నా అంటే admitted fact need not be proved.
ఇక్కడ బ్రేక్ తర్వాత నిజంగానే అక్కడ జరిగిన సంఘటన తర్వాత మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే ఎవరు ఎవరిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారు, ఈ క్రమంలో ఎందుకు డాక్టర్లు అక్కడ టార్గెట్ అవుతున్నారు.